హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మరొక ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసారనమాట. ఈ రెమెడీని యాక్చువల్లీ నేను ముందే పోస్ట్ చేయాల్సింది, అంటే ఇది వారాహి నవరాత్రులకు సంబంధించి రెమెడీ అనమాట. నేను ముందే పోస్ట్ చేయాల్సింది. సో నాకు కుదరక నేను ఎప్పుడు జరుపుకునేటువంటి పూజలో జరుపుకొని మీతో కొంచెం ఆలస్యంగా షేర్ చేసుకుంటున్నాను ఆ రెమెడీని. సో ఏం పర్వాలేదండి, అమ్మ ఆరాధన చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ రెమెడీని, ఈ మాసంలోనే మాత్రమే కాకుండా అనమాట. ఇంతకీ ఆ రెమెడీ ఏంటి, అసలు వీడియో ఏంటి తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటన్నది. సో ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామా. ఒకప్పుడు నవరాత్రులు అంటే దసరా శరన్నవరాత్రులు మాత్రమే అందరికీ తెలుసండి, ఇంకే నవరాత్రులు ఎవరికీ తెలిసేది కాదు. కొంతమందికి మాత్రం లలితాదేవి నవరాత్రుల గురించి తెలుసండి, ఉగాది అప్పుడు టైంలో జరుపుకుంటారు కదా, కొంతమందికి తెలుసు. కొన్ని ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి కూడా అందరూ తెలుసుకున్న నవరాత్రులు మొత్తం 4 నవరాత్రులు అని తెలుసుకుంటున్నారు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ వారాహి నవరాత్రులు, అలాగే శ్యామలాదేవి నవరాత్రులు, ఉగాది మూమెంట్లో చేసుకునేటువంటి లలితాదేవి నవరాత్రులు, అలాగే ఆ దసరా నవరాత్రులు, మొత్తం ఈ 4 చేసుకుంటున్నారు. చాలా మంచికర విషయం. ఎక్కువ శాతం అందరూ కూడా బాగా ప్రతి ఒక్కరూ చేసుకునే నవరాత్రి ఈ ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు కూడా చాలా మంది చాలా చక్కగా చేసుకుంటున్నారు. చాలా సంతోషకరమైన విషయం అది కూడా. కాకపోతే వ్రతం చేసుకుంటున్నారు, అమ్మ ఆరాధన చేసుకుంటున్నారు, పూజ చేసుకుంటున్నారు, చాలా సంతోషమే. కాకపోతే కొత్త కొత్త రెమెడీస్ అన్నీ తీసుకొచ్చారండి. గత 2 సంవత్సరాలుగా అందరూ కూడా 3 సంవత్సరాల నుంచి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. అప్పుడు లేని రెమెడీస్ ఇప్పుడు ఎలా పుట్టుకోవచ్చో నాకు అర్థం కావట్లేదు. అంటే బేసిక్గా నేను ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడను, ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు, జస్ట్ చూసాను అనేది మీకు చెప్తున్నాను అనమాట. ఒక హ్యాజ్ ఏ నేను సోషల్ మీడియాలో ఉంటున్నాను కాబట్టి, ఒక యూట్యూబర్గా కాబట్టి అన్నీ చూస్తున్నాను కాబట్టి ఒక మీకు చెప్తున్నాను అనమాట. బెల్లం దీపాలంటండి, నెక్స్ట్ యాలకుల మాల అంట, లవంగాల మాల అంట, నెక్స్ట్ చాక్లెట్స్తో డెకరేషన్ చేసి దీపాలట, తమలపాకుల దీపాలట, అది కూడా తమలపాకుల మీద వారాహిదేవి అని రాసి అట్లా తమలపాకు దీపాలట. సో ఇవన్నీ ఎవరు చెప్పారో ఎక్కడి నుంచి వచ్చాయో తెలియట్లేదు, కానీ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. అంటే తప్పు అని నేను వాళ్ళకి బాధ పెట్టను, చేయొద్దని చెప్పేసి నేను చెప్పను. ఏది చేసినా సరే మన పెద్దలు గురువులు ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వండి ఎప్పుడు కూడా. తెలిసిన వాళ్ళు చెప్పింది దానికంటే మన పెద్దలు గురువులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పింది వినండి. యూట్యూబ్లో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. నండూరి గారు ఉన్నారు, అలాగే కొన్ని వేరే ఛానల్స్ వాళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళు చెప్పేది విని ఫాలో అవ్వండి తప్పించి ఎవరో పక్క వాళ్ళు చెప్పారు అది చెప్పేసి ఫాలో అవ్వకండి. బేసికల్లీ అమ్మకు అవన్నీ పెట్టరు.
మరి ఎవరు చెప్తున్నా ఒక్క కందదీపం మాత్రం పెడతారు అమ్మకి. కంద దీపం అంటే అమ్మకి చాలా ప్రాముఖ్యత, అది మాత్రం అందరూ పెట్టుకోవచ్చు. మరి ఇవన్నీ ఎవరు చెప్పి చేశారో చూశాను ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో, ఈ నవరాత్రుల్లో ఇన్స్టాగ్రామ్లో చాలా చూశాను అనమాట. అండ్ తెలిసిన వాళ్ళు కూడా నాకు షేర్ చేసి ఇదేంటి అని కూడా అడిగారు అనమాట. సో నేను దాని గురించి నేను మాట్లాడలేదు. ఇంకా పూర్తిగా తెలుసుకుని అయినా సరే చెయ్యాలి, లేదంటే చేయకపోయినా పర్వాలేదు, కానీ తెలిసేది ఏ తప్పు చేయకూడదు కదా. సో ఇక మీదటి నుంచి ఇలాంటివన్నీ కూడా పెట్టే వాళ్ళకి దయచేసి ఇవన్నీ పెట్టకండి. అంటే ఒక మీ మంచి కోరి చెప్తున్నాను, ఇలాంటివన్నీ అమ్మకు చేయరు. ఒక్క కందదీపం ఒకటి అమ్మకు చేస్తారు, అదొక్కటే పెట్టుకోండి. ఈ తమలపాకు దీపాలు, బెల్లం దీపాలు, అలాగే కొబ్బరి దీపాలు, ఇంకా స్వీట్స్తో అలంకారాలు, చాక్లెట్స్తో అలంకారాలు, ఈ తమలపాకు దీపాలు ఇవన్నీ పెట్టకండి. ఒక్క కందదీపం ఒకటే పెట్టుకోండి. ఇంకా రెమెడీ పరంగా వస్తే కనుక ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకుంటారు, ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే గోరింటాకు సైంటిఫిక్గా కూడా చాలా మంచిది మనకి. ఇప్పుడు ఇది ఈ వర్షాల మూమెంట్ కాబట్టి ఈ వర్షాల వల్ల మనకి తిమ్మిరి, అలాగే బాడీ కొంచెం తిమ్మిరి పడ్డం అట్లా అవుతుంటుంది అనమాట. సో దాని నుంచి మనకి అలాంటి కలగకుండా ఉండడానికి అని చెప్పేసి ఇట్లా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా. ఆడవాళ్ళు, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు అనమాట ఈ గోరింటాకు. సో అలాంటి గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో నవరాత్రుల్లో నేను ఫస్ట్ ఈ గోరింటాకుతో పూజ చేసింది ఫస్ట్ నేనే చేశాను. లాస్ట్ ఇయర్ 2023లో మనకి వారాహి నవరాత్రులు మీ అందరి ముందుకు తీసుకొచ్చారు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్. అప్పుడు ఫస్ట్ చేసింది నేనే. అప్పుడు పూజ చేసి కూడా నేను రీల్ షేర్ చేశాను. సో ఫస్ట్ నుంచి మన ఛానల్ ఫాలో అయిన వారికి తెలుస్తుంది అప్పుడు. సో అది పూజ చేసి అందరికీ పంచాలని చెప్పేసి అప్పుడు నేను రీల్ ద్వారా చెప్పాను, వీడియో చేయలేదు. సరే ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి నేను చేస్తున్నాను కదా, ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి సో నేను అలాగా చేసుకుని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ గోరింటాకు ఉంటుంది కదండి, ఫస్ట్ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు, ఒకవేళ నవరాత్రులు అయిపోయాయి కదండి మళ్ళీ మాకు వచ్చే నవరాత్రుల వరకు చేసుకుంటాం అనుకున్నా అలా చేసుకోండి. లేదంటే అమ్మ పంచమి నాయకి కదా, ఆషాఢ మాసమనే కాకుండా ప్రతి మాసంలో మనకి పంచమి తిథి వస్తుంది కదా. సో పంచమి రోజు అమ్మ ఆరాధన చేసుకున్న వాళ్ళు చేసుకుని అప్పుడు ఇలా గోరింటాకుతో అమ్మకు పూజ చేసుకొని ఆ గోరింటాకు ఏదైతే ఉంటుందో అది అష్టోత్తరం చేసుకోవచ్చు. అమ్మ 108 నామాలు ఉంటాయి కదా, ఆ నామాలతో కానీ లేదంటే అమ్మ శ్లోకాలతో కానీ అర్చనలా చేసుకోండి. అర్చనగా చేసేసేసి ఆ గోరింటాకుని ఒక తమ్మండుగురు కానీ, 3 మంది ముగ్గురు కానీ, తమ్మండుగురు కానీ, 21 కానీ పంచండి. నేను లాస్ట్ 2 ఇయర్స్ కూడా అష్టోత్తరం చేశాను. ఈసారి కొంచెం ఆకు ఎక్కువగా దొరికింది కాబట్టి సహస్రం చేశాను, అంటే 1000 నామాలు చేశాను. 1000 నామాలతో అమ్మకి పూజ చేసి ఆ గోరింటాకుని 21 మందికి పంచాను.
21 మందికి పంచాను అనమాట. సో ఈ పూజలో నాకు ఈ నవరాత్రుల్లో అమ్మ నా పూజ కూడా స్వీకరించింది. యాక్చువల్లీ నేను ఈ నవరాత్రుల్లో చేయలేనని అనుకున్నాను, నాకు ఆఫీస్ వర్క్ వల్ల. సరే నిత్యదీపంగా చేసుకొని అమ్మ ఆరాధన చివరి 3 రోజులుగానే చేసుకుందామని అనుకున్నాను. కానీ తనే నాతో ఈ పీట పెట్టించుకుంది, వ్రతం చేయించుకుంది అంత తనే అనమాట. సో ఇంక రెమెడీ పరంగా ఏంటంటే మీకు గోరింటాకుతో అమ్మ పూజ చేసుకోండి. ఆ గోరింటాకుని ముగ్గురు కానీ తమ్ముడు కానీ 21 మంది కానీ పంచిపెట్టుకోండి. అలా పంచితే ఏంటంటే పసుపు కుంకుమ మనకి ఎంత సౌభాగ్యకరమో గోరింటాకు కూడా మనకి అంతే సౌభాగ్యం అనమాట. సో అలా పంచితే కనుక ఒక మంగళకరం కాబట్టి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో సుమంగళి వాళ్ళకి వాళ్ళ మాంగళ్యానికి అమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుందని ఒక నమ్మకం అనమాట. సో ఆ రకంగా ఇక్కడ నేను మీకు గోరింటాకు అమ్మకి ఎందుకు పెట్టి చూపిస్తున్నానంటే, ఇక్కడ గోరింటాకు నేను అమ్మకి ఎందుకు పెట్టి చూపిస్తున్నానంటే మా అమ్మకి గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం అండి. మా నాన్నగారు కాలం చేసినప్పటి నుంచి కూడా మా అమ్మ గోరింటాకు పెట్టి కూడా మానేసింది. సుమారు 16 సంవత్సరాలు పెట్టి కూడా మానేసింది అనమాట. సో నేను ఆరాధించే దైవంలో ప్రతి ఒక్క దైవంలో కూడా అమ్మవారి ఆరాధన నేను ఏం చేసినా కూడా అందులో నేను మా అమ్మని చూసుకుంటాను. మా అమ్మని చూసుకుని నేను ఆరాధిస్తాను. అది ఏ దైవం అయినా సరే కావచ్చు, లలితాదేవి కానీ, లక్ష్మి కానీ, సరస్వతి కానీ, ఎలాంటి దేవత అయినా సరే నేను అందులో మా అమ్మని చూసుకుని మురిసిపోతూ ఉంటాను అనమాట. సో నేను ఆ రకంగా చేసుకుంటాను. అదొక నాకు పిచ్చి అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. సో అదనమాట. సో మీకు ఆ రకంగా గోరింటాకు అమ్మకి అష్టోత్తరం చేసి ఆ గోరింటాకుని నలుగురికి పంచి మీరు కూడా పెట్టుకోండి. అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు కూడా మీ మీద ఉంటుందన్నమాట. అదొక బెస్ట్ రెమెడీ అనమాట, చాలా మంచిది. మాంగళ్య సుమంగళికి ఇది చాలా మంచి రెమెడీ కూడా ఇది. వేరే వాళ్ళు కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే, సుమంగళులు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు ఈ రెమెడీని. అండ్ నేను ఎప్పుడు కూడా చేసుకొని ఇలాగే అందరికీ పంచిపెడుతూ ఉంటూ ఉంటాను. సో ఇది రెండు రెమెడీ. అలాగే అమ్మ మిరాకిల్ ఎలా జరిగిందంటే, నేను ఈ నవరాత్రిలో చేయలేను అనుకున్నాను, చేశాను. చేసిన తర్వాత గోరింటాకు పూజ చేశాను కదా, అంటే 8వ రోజు. ఆ రోజు గోరింటాకు అందరికీ పంచిపెట్టేశాను, కొంచెం మిగిలిందనమాట. అయితే మా పని మనిషి అక్కకి ఫోన్ చేశాను. ఆమె కూడా, ఆమె వాళ్ళ ఆయన చనిపోయారనమాట. సో వాళ్ళ పాప పెట్టుకుంటుందని అడిగాను అనమాట. అయితే పెట్టుకుంటున్నాను అన్నది. పిలిచాను, ఇచ్చాను, వెళ్ళిందనమాట. అంటే ఆ పాప వస్తుంది అనుకోలేదు, వాళ్ళ మమ్మీ అంటే మా పని మనిషి అక్క వస్తుంది అనుకున్నాను. వాళ్ళ అమ్మాయి చాలా సైలెంట్ అండి, ఇంట్లోంచి బయటికి కదలదు. అలాంటిది గోరింటాకు అనేసరికి మా ఇంటికి వచ్చిందనమాట. సరే చిట్టితల్లి ఇంటికి వచ్చింది కదా, చిన్న పాప ఇంటికి వచ్చింది కదా, నేను పిలవకుండా వచ్చింది ఇంటికి. ఆ ఆమెలోని నేను బాలాంబిక బాలా త్రిపుర సుందరి అమ్మని భావించి ఆ అమ్మాయికి ఆ రకంగా భావించి ఆ అమ్మకి నేను గోరింటాకు ఇచ్చాను అనమాట. సరే నేను అమ్మకి పూజ చేసిన గోరింటాకు బాలా త్రిపుర సుందరి అమ్మ కూడా చిన్నపిల్లల రూపంలో వచ్చి తీసుకుంది అని భావించాను, మురిసిపోయాను అక్కడితో. మరుసటి రోజు అంటే 9వ రోజు ఏమి జరిగిందంటే, ఆ అమ్మాయి గోరింటాకు పెట్టుకుంది కదా, గోరింటాకు పెట్టుకున్న తర్వాత సాయంత్రము 8:30కి నేను పూజ చేసుకుంటున్నాను. సాయంత్రము పూజ చేసుకుంటుంటే మళ్ళీ వచ్చారు. బేసికల్లీ వాళ్ళు ఆ టైంలో రారు, వచ్చారనమాట. వచ్చి పిలుస్తుంటే నేను బయటికి వెళ్ళాను. నాకు గోరింటాకు చూపిస్తుంది అనమాట. అంటే నేను అమ్మకి అలంకారం చేసినప్పుడు ఆ అమ్మకి అలా గోరింటాకు పెట్టాను కదా, అమ్మకి ఎలా పండిందో ఏంటని నేను నాలో నేనే మాట్లాడుకుని మురిసిపోతున్నాను. సో ఆ సమయంలో ఆ పాప ఇంటికి వచ్చింది. పాప వాళ్ళ మమ్మీ ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చి నాకు బాక్స్ ఇవ్వడానికి వచ్చారు. నేను గోరింటాకు బాక్స్లో పెట్టి ఇచ్చాను కదా, నాకు బాక్స్ ఇవ్వడానికి వచ్చి అన్నయ్య గోరింటాకు బాగా పండింది చూడండి అని అన్నది. చాలా బాగా పండింది అన్న అని చెప్పాను అనమాట. నాకు ఇలాగే ప్రతి నెల ఇస్తావేటనే పెట్టుకుంటాను అని అడిగిందనమాట. ఒకసారిగా నేను స్టన్ అయిపోయాను అనమాట. ఇందాక నేను అమ్మకి అడిగాను గోరింటాకు ఎలా పండిందో ఏంటని చెప్పేసి, ఇక్కడ మీ పాప అడుగుతుంది ఏంటి మిరాకిల్ అని చెప్పేసి నేను అనుకున్నాను. నాకు నా ఆనందానికి అవధులు లేవన్నమాట, అంత హ్యాపీగా అనిపించింది నాకు. సరే నాన్న ఖచ్చితంగా ఇస్తానని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వెంటనే ఇంకా ఆ అమ్మలో ఆమెలోనే ఆ అమ్మని చూశాను. అమ్మ మనకి ఏ రూపంలో వస్తుందో తెలియదు, అది కూడా మనం పిలవకుండా వచ్చిందనమాట. ఆ అమ్మాయి ఇంటికి పిలవకుండా వచ్చింది. సరే అని చెప్పేసి ఆ అమ్మాయికి నేను తాంబూలం ఇచ్చుకున్నాను. మనసులో అనిపించింది ఆ అమ్మాయికి పట్లంగా జాకెట్ పెడదాం అనిపించింది, గౌన్ లాంటిది. ఆ టైంలో షాపులో ఏమి ఉండవు కదని చెప్పేసి కొంచెం డబ్బులు ఇచ్చి ఆ అమ్మాయి కాళ్ళకి పసుపు రాసి సువాసన తాంబూలం అమ్మాయికి ఇచ్చారనమాట. చాలా సంతోషంగా అనిపించింది. సరే నా నవరాత్రులు అమ్మ స్వీకరించింది. అసలు నవరాత్రులు చేయలేనేమో అనుకున్నాను, నాతో నవరాత్రులు చేయించుకుంది. అలాగే నా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించింది ఆ పాప రూపంలో అనుకుని భావించారనమాట. సో అమ్మ మిరాకిల్స్ ఇలాగే ఉంటాయండి. సో ఈ రకంగా ఒక చిన్న రెమెడీ మీద షేర్ చేసుకున్నాను, నా హ్యాపీనెస్ మీద షేర్ చేసుకున్నాను. అండ్ వారహి నవరాత్రులు కూడా మంచిగా అందరూ జరుపుకున్నాను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా ఈ గోరింటాకు రెమెడీ చేసుకుందాం అనుకున్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. సో సుమంగళులకి చాలా మంచిది ఇది. సుమంగళని కాదు, మీ ఎవరికైనా మంచిది అనమాట. సో చేసుకుంటారు అనుకున్న వాళ్ళు చేసుకోండి. ప్రతి నెల వచ్చే పంచమిలో చేసుకున్నా పర్వాలేదు, లేదంటే వచ్చే సంవత్సరం కానీ మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా వారహి నవరాత్రులు ఈవినింగ్ నా లాస్ట్ డే కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీ అందరికీ నచ్చింది బ్లాగ్ అనుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే, శ్రీమాత్రే నమః.